హలో నేను మీ సురేష్ కాటూరి వెల్కమ్ టు కాటూరి ఐఏఎస్ అకాడమీ సో మనం నేషనల్ పార్క్ ఏదైతే ఉన్నాయో ఇండియా నేషనల్ పార్క్స్ ఆ యొక్క సిరీస్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాము సో అన్ని రాష్ట్రాల్లో ఉన్న నేషనల్ పార్క్స్ మనం డిస్కస్ చేస్తున్నాం ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే రేపటి నుంచి కరెంట్ అఫైర్స్ రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ని సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాము అలాగే ఇండియన్ పాలిటీ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాము ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన సబ్జెక్ట్ని సో కాబట్టి కైండ్లీ నోట్ ఇట్ సో మనం ఈరోజు చూస్తున్న నేషనల్ పార్క్స్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో ఉన్న నేషనల్ పార్క్స్ మనం చూస్తాము వెస్ట్ బెంగాల్లో ఉన్న నేషనల్ పార్క్స్ మనం ఒకసారి చూస్తే మొత్తం ఆరు నేషనల్ పార్క్స్ ఉన్నాయి బక్సా నేషనల్ పార్క్ गोरुमारा नेशनल पार्क एंड जलदपारा नैशनल पार्क न्यू वेर वैली नेशनल पार्क एंड सुंदरबा ने पार्क एंड सिंगल सो वेस्ट बेगा वी हेव टोटल सिक्स नेशनल पार्क सो वी हेव सी फर्स्ट वन इज बुक्सने पार्क एंड सेकेंड वन इज गोरुमार नेशनल पार्क ऐस वेल ऐस जलदपार थर्ड वनजपार नेशनल पार एंड फोर्थ वन ्यूआरा व्यली न्यूअरा वाली नेशनल पारी नेशनल पारिथ वाइड मैं डस्क इ बेगा so especially sundarban is the uh, most what we can say uh, Chala famous Sunnadi, uh, west bengal sundarban national park so please remember that and uh, next we are going to see how these where have located and uh, everything we are going to see బక్సా నేషనల్ పార్క్ దీన్ని మనం టైగర్ రిజర్వ్ గా కూడా పిలుస్తున్నాము ఇది ఎక్కడ ఉంది అంటే ఇట్లా బక్సా నేషనల్ పార్క్ టైగర్ రిజర్వ్ ఇట్ ఇన్ ద గ్యాంగ్క్ ప్లేస్ ఇట్స్ నార్త్ అండ్ బౌండరీ రన్స్ అలాంగ్ విత్ ద ఇండో బ్యూటాన్ బార్డర్ ఇండో బ్యూటాన్ బార్డర్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వెజిటేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ సెమీ ఎఫర్గ్రీన్ మాయిస్ట్ అండ్ డ్రై డిసిడియస్ సవనా అండ్ గ్రాస్ల్యాండ్స్ సో మనం ఫనా ఫ్లోరా చూస్తే మేజర్ ఫనా వచ్చేసి బెంగాల్ టైగర్ బెంగాల్ టైగర్ ఫనా ఏషియన్ ఎలిఫెంట్ అండ్ సాంబార్ దీర్ క్లౌడెడ్ లెపర్డ్ అండ్ ఇండియన్ లెపర్డ్ సో దీస్ ఆర్ ద మెయిన్ ఫనా ఇయర్ ఇన్ బక్సర్ నేషనల్ పార్క్ అండ్ ఫ్లోరా చూస్తే బెంగాల్ ఫ్లోరికాన్ అండ్ గ్రేట్ హార్న్బిల్ అమూర్ ఫాల్ఖాన్ సో ఈ మూడు ఇంపార్టెంట్ గ్రేట్ హార్న్బిల్ అమూర్ ఫాల్ఖాన్ అండ్ బెంగాల్ ఫ్లోరికాన్ సో థ్రెడ్స్ వచ్చేసి ఇక్కడ ఏమేమి థ్రెడ్స్ ఉన్నాయంటే బక్సా నేషనల్ పార్క్కి ముఖ్యంగా ఫ్లడ్డింగ్ అండ్ పోచింగ్ ఆఫ్ ఎలిఫెంట్స్ సో ఈ రెండిటి వల్ల ఇక్కడ ఫ్లో అండ్ ఫనా ప్రాబ్లమ్ ఉంది అని చెప్తున్నారు సో బక్సా బక్సా నేషనల్ పార్క్ ఇస్ ఎ టైగర్ రిజర్వ్ ఇట్ ఈస్ లోకేటెడ్ ఇన్ వెస్ట్ బెంగాల్ ఓకే ఇట్ లైస్ ఇన్ ద గ్యామ్టిక్ ప్లేస్ ఇట్స్ నాట్ అండ్ బామండీ రన్స్ అలాంగ్ విత్ ఇండో బ్యూటన్ బోర్డర్ సో వెజిటేషన్ వచ్చేసి ఎవర్గ్రీన్ అండ్ సెమీ ఎవర్గ్రీన్ మాయిస్ట్ అండ్ డ్రై డెసిజెస్ ఆల్సో మేజర్ ఫనా వచ్చేసి బెంగాల్ టైగర్ ఏషియన్ ఎలిఫెంట్ లెఫర్స్ ఆల్సో ఫ్లోరా వచ్చేసి బెంగాల్ ఫ్లోరికాన్ అండ్ లెస్ అడ్జట్ అండ్ అండ్ గ్రేట్ హార్న్బిల్ అండ్ అమూర్ ఫాల్కాన్ అండ్ సెకండ్ నేషనల్ పార్క్ వచ్చేసి గోరుమారా నేషనల్ పార్క్ సెకండ్ వన్ ఇస్ గోరుమారా నేషనల్ పార్క్ ఇట్ ఈస్ లొకేటెడ్ ఇన్ ద ఈస్టర్న్ హిమాలయాస్ టెరై ఇట్ ఈస్ ప్రైమర్లీ నోన్ ఫర్ ఇట్స్ పాపులేషన్ ఆఫ్ ఇండియన్ రైనోసర్స్ గోరుమారా నేషనల్ పార్క్ అనేది ఇండియన్ డైనోసర్స్కి ఇక్కడ ఎక్కువ ప్రసిద్ధి చెందింది ద మేజర్ రివర్ ఆఫ్ ద పార్క్ ఈస్ జల్దా జల్దాకా రివర్ సో ఇక్కడ మేజర్ రివర్ ఏంటి జల్దాకా రివర్ మేజర్ రివర్ జల్దాకా రివర్ ट्रिब्यूटरी ब्रह्मपुत्र सो वेजिटेजिटे रोली फारे फ्लोरा फनारा वो सामन टीक अंस लाइस ट्री सा ग्रास्ड अ फना फना इंडियन डनासर् ఏషియన్ ఎలిఫెంట్ స్లాత్ స్లోత్ చీతల్ సాంబార్ డీర్ బార్కింగ్ డీర్ ఆంగ్ డేర్ సో మోస్ట్ ఎక్కువ ఇక్కడ ఇండియన్ రాయనసర్స్ ఎక్కువ ఉంటాయి సో గోరుమారా గోరుమారా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది వెస్ట్ బెంగాల్లో ఉంది సో అలా అలాగే మూడోది వచ్చేసి జల్దపారా నేషనల్ పార్క్ మూడో నేషనల్ పార్క్ జల్దపారా నేషనల్ పార్క్ ఇట్ ఈస్ లొకేటెడ్ ఆన్ ద బ్యాంక్స్ ఆఫ్ ద టోర్స రివర్ అట్ ద పూత్ హిల్స్ ఆఫ్ ద ఈస్టర్న్ హిమాలయాస్ సో ఈస్టర్న్ హిమాలయస్ ఫూత్ హిల్స్లో ఇది ఉంది సో ఇట్ హ్యాస్ ద లార్జెస్ట్ పాపులేషన్ ఆఫ్ ద ఇండియన్ వన్ హాండ్ సర్స్ వన్ హాండ్ డైనసర్స్ ఎక్కువ జల్దపారా ఇక్కడ ఆఫ్టర్ కజిరంగ నేషనల్ పార్క్ కజిరంగ నేషనల్ పార్క్ ఉత్తరాఖండలో ఉంది ఉత్తరఖండలో ఉన్న ఈ కజిరంగ నేషనల్ పార్క్లో వన్ హాండ్ డైనసర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి సో దాని తర్వాత సెకండ్ లార్జెస్ట్ ఇక్కడ ఉంటాయి జల్దపారా నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లో ఇట్ హ్యాస్ ద లార్జెస్ట్ పాపులేషన్ డైనర్ కజరంగ నేషనల్ పార్క్ సో ద నియర్ చిలపాట్ ఆఫ్ ఫారెస్ట్ ఇన్ అండ్ ఎలిఫెంట్ కారిడార్ బిట్వీన్ జల్దపార్ అండ్ బుక్సా టైగర్ రిజర్వ్ సో వైల్ గోరుమారా నేషనల్ పార్క్ ఈస్ నోన్ ఫర్ ఇట్స్ పాపులేషన్ ఆఫ్ ఇండియన్ డైనోసర్స్ వినో దైట్ ఆల్రెడీ జస్ట్ నౌ డిస్కస్డ్ గోరుమారా అంటే ఏం గుర్తుకు రావాలా ఇండియన్ డైనోసర్స్ గుర్తుకు రావాలా ఓకే गजरंग नेशनल पार्क अटे वन हाँ वन हाँ इंडियन राइनोसर्स सो अला वेजिटेस इक मेनली सवना टॉल टाइलिफ ग्रासेस एंड फना वो इंडियन डनासर्पर्ड एलिफे सांबार वाकिंग डी स्टेड डीर्ग ओके सो मेन इन दी नेशनल पार्क थर्ड पार अब ఫోర్త్ వన్ ఈ న్యోరా వ్యాలీ నేషనల్ పార్క్ న్యోరా వ్యాలీ నేషనల్ పార్క్ ఇట్ ఈస్ లొకేటెడ్ ఆన్ ద హిమాలయాస్ ఇన్ క్యాలిబోంగ్ ఓకే అయి ఉంది హిమాలయాస్ లో ఇస్ ద ల్యాండ్ ఆఫ్ రెడ్ పాండ రెడ్ పాండ ఇక్కడ మెయిన్ మెయిన్ ఓకే సో వెస్టేషన్ వచ్చేసి హిమాలయన్ బ్రాడ్లీ ఫారెస్ట్ ఫ్లోరా వచ్చేసి ఇక్కడ రాడ్ అండ్ రెండు बैंबू ओक ट्रीज, ओके मेजर हिमाना हिमालय फेरेंस, फेर सो ऑल आल अबउट नियरा वैली नेशनल पार्क वेर इट इज लोकेटेड लोकेटेड ऑन द हिमालय इन वेस्ट बेगा सो नैक्स्ट नैशनल पारक वी सिंगलीलाशनल पार्क इट इज लोकेटेड आ सिंगलीला द डारजिंग In West Bengal, way station, coniferous, broadleaf, and mixed forest. Red pond is the main major. So, next, Sundarban biosphere. It is very, very important because uh, in West Bengal, this Sundarban national park is very, very important here. So, we can see Sundarban biosphere reserve, national park, tiger reserve, Ramsar site. Sundarban, we have a four status. Sundarban, we, we are calling it as biosphere reserve.

Rai Okay. So it is also a biosphere biosphere reserve and tiger reserve, Ramsar site, and UNESCO World Heritage site. So it's very very important. So like we can see, it is also a uh, eco geography of this area is dependent on the tidal effect. The tidal action deposits silts back on the channels, rising on the bed and forming new islands and creeks. So which is a mangrove forest. अ वेरी वेरी फेमस फर् मैंग्रूव सो मैंग्रोव फॉरेस्ट मीन यू नो वी कैन सी लाइक चलना सो फ्रॉम द सुंदरी मैंग्रोव ट्री ट्री नुंदरबा पेर वे अलागे मेजर फना रॉयल बंगाल टाइगर साल्ट वाटर क्रोकोडल रिवर् टैरपिन रेडली रिवर डॉल्फिन सो मैंग्रोव फस्ट से गोरमारे पार्क एंड थर्ड वन इज जलदपारेशनल पार्क एंड फोर्थ न्यूरा वैली नेशनल पार्क एंड सिंगली नेशनल पार्क एस वेल एस दास्ट वन इज सुंदरबा नैशनल पार्कर्बान इज वेरी वेरी इंपॉर्टेंट सुंदरबान बयास्पे रिर्व इट इज ने पार्क एंड टाइगर रिसर्व रामचर सैट यूनेको हेरीटेज सैट आलो सो Please remember all these uh, national parks from West Bengal.